Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ మధ్య మెట్రో సంస్కృతి అంటే మెట్రో ట్రైన్ అండి, నేను అనేది మెట్రో సిటీ సంస్కృతి గురించి నేను మాట్లాడట్లేదు. మెట్రో ట్రైన్ సంస్కృతి అనేది పెరుగుతోంది. మనకు తెలిసిందే, ముంబై మెట్రో ఉంది, కలకత్తా మెట్రో ఉంది, ఢిల్లీ మెట్రో ఉంది, అందరికీ తెలిసిందే. బెంగళూరు మెట్రో కూడా చూసాం. హైదరాబాద్లో కూడా ప్రతిష్టాత్మకంగా మెట్రోని స్టార్ట్ చేసాం, L&T వాళ్ళు వచ్చారు. సరే, ఆ ఆ మెట్రో రావడం అనేటువంటి పాయింట్లో ఎన్ని మహాసామ్రాజ్యాలు కూలిపోయాయి అనేది కూడా చరిత్ర అంతా ఉంది. సరే, అది పక్కన పెడితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మెట్రో గురించి మిగతా రాష్ట్రాలు కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతోందా అన్నటువంటి ఒక ప్రశ్నని హైదరాబాద్ మెట్రో ఈరోజు లేవనెత్తింది. ఎస్, the officially stated గవర్నమెంట్కి, అయ్యా హైదరాబాద్ మెట్రోని మేము ఇక నిర్వహించలేము నిర్వహణ నష్టాలతోటి, అందువల్ల మేము నిర్వహణ నుంచి వైదొలక వైదొలుగుతామని చెప్పి గవర్నమెంట్కి చెప్పడం జరిగింది. సో గతంలోనే చాలాసార్లు వాళ్ళ వాటా ఏదైతే ఉందో ఆ వాటా అమ్మకానికి ప్ర పెట్టింది, అవేవి ప్రయత్నాలు అవ్వలేదు, ప్రభుత్వం చెప్తూ ఉండడం ఇదంతా అయ్యింది. మొత్తానికి మేము ఈ నష్టాలు భరించలేము అని చెప్పి అంటున్నారు. అయితే వాస్తవానికి తీసుకుంటే మరి ఆదాయం వాళ్ళకి ఎలా సరిపోవడం లేదు, నిర్వహణ వ్యయం ఎందుకు అంతలా పెరుగుతోంది? రోజుకి దాదాపుగా ఒక రోజుకి దాదాపుగా ఐదు లక్షల మంది ప్రయాణికుల్ని గమ్యస్థానాలకి చేరుస్తుంది. Occupancy wise it's very good, చాలా busiest metro in India. Mumbai తర్వాత బిజీ చూసుకుంటే అటు బెంగళూరు కూడా ఉంది, అట్ the same time మంది కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో మరి ఇంత ఉంది కదా, ఇది కాకుండా మళ్ళీ L&Tకి యాడ్స్, ప్రతి పిల్లర్కి సంబంధించినటువంటి యాడ్స్ వస్తాయి, యాడ్ క్యాంపెయిన్స్ వస్తాయి. అలాగే మెట్రో మీద, ట్రైన్స్ మీద, ఆ బోగీల మీద వాళ్ళు వేసుకునేటువంటి యాడ్ క్యాంపెయిన్స్కి వాటికి కొన్ని లక్షలు కోట్లలో ఆదాయం వాటి మీద వస్తుంది. మరి ఇన్ని వస్తున్నప్పటికీ కూడా ఎందుకని సరిపోవడం లేదు? ఎందుకని నిర్వహణ నష్టాలు మాత్రమే ఎక్కువగా వస్తున్నాయి? నిర్మాణానంతర వ్యయం ఎక్కువైందా, లేదు నిర్మాణం నుంచే వ్యయం ఎక్కువయ్యి ఇదంతా జరిగిందా అన్నదానికి ఎవరు ఏం మాట్లాడడం లేదు. గతంలో కూడా ఇదే పరిస్థితి. అలాగే ఇప్పుడే metro phase two, phase three, అలాగే శంషాబాద్ వరకు కూడా మెట్రో ట్రైన్ ఇవన్నీ కూడా ప్రతిపాదనలు నడుస్తున్నాయి. అలాగే ఈ ఓల్డ్ సిటీకి సంబంధించినటువంటి ఏరియాలో అటువైపు కూడా మెట్రోకి సంబంధించి స్థల సేకరణ ఇవన్నీ కూడా ఎటువంటి వివాదాలు లేకుండా క్లియర్ అయిపోయాయి, మాస్టర్ ప్లాన్ రెడీ అయిపోయిందని అంటుంటే ఇప్పుడు L&T ఉన్నటువంటి ఈ ఫేజ్ వన్నే మేము వదిలేస్తామని చెప్తుంటే మరి మిగతా వాటికి ఏంటి పరిస్థితి? సెంట్రల్ రైల్వే మినిస్ట్రీ ఏం మాట్లాడుతుంది దీని మీద? అలాగే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్స్ కానీ ఎందుకని చెప్పి దీని మీద చర్యలు తీసుకోలేకపోతున్నాయి? అలాగే ఎందుకని వీళ్ళు కనీసం సాయం చేయాలి అనేటువంటి ఆలోచన ఎందుకు రావట్లేదు అంటూ ప్రశ్నిస్తున్నారు. అలాగే కేంద్రానికి లేఖ రాసింది, మాకు నిర్వహణ భారం బాగా పెరిగిపోయింది, అందువల్ల మేమేం చేయలేము, ఈ నష్టాలతో పేరుకుపోయినటువంటి ఈ పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మేము నడపలేకపోతున్నాము అని చెప్పి మెట్రో వాళ్ళు చెప్తున్నారు.
సో దీ దీనికి ఇంకొకటి కూడా చెప్తున్నారు, ఏంటి, పెట్టుబడి పెట్టింది అది పక్కన పెట్టండి, మేము ఏదైతే పెట్టుబడి పెట్టామో దాని సంగతి పక్కన పెట్టండి, ఈ నిర్వహణలో మాకు ఎక్కువ నష్టాలు వస్తున్నాయి, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ నుంచి మాకేం రిటర్న్స్ రావడం లేదు, మేము దాన్ని పక్కన పెడతాం ప్రస్తుతానికి, దాని గురించి ఆలోచన వద్దు. కానీ ఏదైతే ఆపరేషనల్ కాస్ట్స్ ఉన్నాయో ఈ ఆపరేషన్స్కి సంబంధించి ఎక్కువగా లాసెస్ వస్తుంటే మమ్మల్ని ఏం చేయమంటారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మేము భరించలేకపోతున్నాము, మాటి మాటికి ఆపరేషన్స్ కూడా మేము పెట్టుబడికి అప్పులు తీసుకొచ్చాము, అలాగే ఇప్పుడు ఆపరేషన్స్ కూడా అప్పులు తీసుకొచ్చే నడిపించాలి, వాటికి వడ్డీలు కట్టుకోవాలి అంటే వచ్చేది సరిపోవట్లేదు, పై పైన ఇంకా మేము తెచ్చిపెట్టాల్సి వస్తుంది, మాకు ఎక్కడి నుంచి సాయం కూడా అందడం లేదు అని చెప్పి L&T వాళ్ళు చెప్తున్నారు. మరి ఇది ఒక ఐ ఓపెనర్ కింద అవుతుందా? ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చూస్తున్నాం మనం, విశాఖ మెట్రో అలాగే విజయవాడ మెట్రో ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. మెట్రోని కేటాయించింది, విశాఖలో కూడా మెట్రోని కేటాయించింది, పనులు కూడా త్వరలో అవుతాయని అంటున్నారు. ఆక్యుపెన్సీ ఆ విధంగా ఉండబోతోందా నిజంగానే? ఒకవేళ ఉన్నప్పటికీ కూడా మెయింటెనెన్స్ కాస్ట్ పేరుతోటి ఇవన్నీ కూడా ఇలాగ అయ్యి రేపొద్దున కాంట్రాక్ట్ సంస్థలు వచ్చి మా మాకు అవసరం లేదు, మేము చేయలేకపోతున్నాం అంటే వాటి పరిస్థితి ఏంటి? దాని దాని పరిస్థితి మొత్తం అంతా తీసుకొచ్చి దాని భారాన్ని ప్రభుత్వాల మీద వేస్తే అది మళ్ళీ ప్రజల మీద పడుతుంది కదా. సో దీని మీద కూలంకషమైనటువంటి చర్చ ఒకటైతే జరగాలి, సమగ్రమైనటువంటి చర్చ జరగాలి. ఎందుకు ఆపరేషన్స్లో కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఎందుకని లాసెస్ వస్తున్నాయి, అలాగే ఇన్వెస్ట్మెంట్ ఎందుకని రిటర్న్స్ రావట్లేదు దాని మీద, ఎందుకని ప్రభుత్వాలకు సంబంధించి దీని మీద ప్రభుత్వాలకి దీని ద్వారా కట్టేటువంటి ట్యాక్సులు కానీ ఇవన్నీ కానీ ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి కదా, తీసుకుంటున్నప్పుడు మరి ఎందుకని చెప్పి వీటికి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అన్నటువంటి పాయింట్లో ఎందుకని ఇది చేయట్లేదు? అలాగే ఇటీవల కాలంలో మాట్లాడుకుంటున్నాం పబ్లిక్ ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పి, సారీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని మాట్లాడుకుంటున్నాం. అలాగే ఈ L&T కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగానే ప్రభుత్వం కూడా దీంట్లో తీసుకోవచ్చు కదా. L&T వాటా ఎంత ఉంది, అలాగే ప్రభుత్వం వాటా ఎంత ఉంది? సో దీన్ని L&T మెట్రో రైలు అని అంటున్నారు, అందరికీ తెలిసినటువంటిదే. దాదాపుగా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి వాటాలు అయితే ఉన్నాయి. ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు జవాబుదారీగా చెప్తూనే చెప్తూనే ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వానికి పది శాతం వాటా మాత్రమే ఉంది, తొంభై శాతం వాటా L&Tకి మాత్రమే ఉంది. సో తొంభై శాతం అనేది చాలా హ్యూజ్ అనే చెప్పుకోవాలి. అలాగే నిర్వహణ ఎప్పటి వరకు చేయాలి ఏంటి అనేటువంటిది. అలాగే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత బస్సు అని ఇచ్చిన తర్వాత మహిళలకి ఉచిత బస్సు అనేటువంటిది ఇచ్చిన తర్వాత మెట్రో ఆక్యుపెన్సీ కూడా తగ్గుతుంది అంటున్నారు. బట్ అది వాస్తవంగా అయితే తగ్గట్లేదు. ఎందుకంటే IT employees కావచ్చు, మిగతా దూర దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఎక్కువగా మెట్రోని ఆశ్రయిస్తున్నారు, స్పీడ్గా వెళ్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. మెట్రోలో మేబీ ఒక five to ten percent occupancy అనే దగ్గరకు వచ్చేసరికి వేరియేషన్ అనేది ఉంటుంది వాస్తవంగానే. ఎందుకంటే ఉచిత బస్సు అనేది ఉంది కాబట్టి ఇన్స్టెడ్ ఆఫ్ that పర్లేదు ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా అని చెప్పి బస్సుల్ని ఎక్కువగా యూస్ చేసుకునే అవకాశం మహిళలకు ఉంటుంది కాబట్టి మహిళల ఆక్యుపెన్సీ అనేది మెట్రోలో కొద్దిగా తగ్గేటువంటి అవకాశం ఉంది. బట్ మిగతా సెగ్మెంట్స్ ఏవి కూడా తగ్గలేదు. అయినప్పటికీ ఇలా ఉందంటే మరి ప్రభుత్వం దీనికి ఏం చేయాలి? ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూస్తున్నాం, ఆటోలు వాళ్ళకి పదిహేను వేలు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అలాగే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా సరికొత్తగా ఒక కార్యక్రమం తీసుకురావాలని చెప్పి వాళ్ళు ప్రొటెస్ట్ చేసిన తర్వాత మరి ఇప్పుడు మెట్రో ఏకంగా పూర్తిగా మేము వదిలేస్తాం నిర్వహణ, మాకు వద్దు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటే రేపు ఎవరన్నా తీసుకుంటే, ఒకవేళ ప్రైవేట్ ఎంటిటీ ఇంకెవరన్నా తీసుకున్నా దాన్ని నడిపించేదానికి ఈ లాసెస్ కానీ ఇవన్నీ, ఎందుకంటే ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు గతంలో సత్యం కంప్యూటర్స్ కొలాప్స్ అయిన తర్వాత మహీంద్రా వాళ్ళు వచ్చి సత్యంని టేక్ ఓవర్ చేశారు నష్టాల్లో ఉన్నప్పటికీ కూడా. సో అలాగా దీన్ని కూడా ఏమైనా తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా అనే దాని మీద చర్చలు సాగాలి. ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవాలి. అదర్వైజ్ ఖచ్చితంగా భవిష్యత్తులో మిగతా మెట్రోలన్నిటి మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించి చెప్తున్నారు, ఎక్కడ ముంబై మెట్రోకి ఇలాంటి సమస్య వస్తే ఆ సంస్థకి మెట్రోకి ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమిని రెండు ఎనిమిది వందల ఇరవై కోట్లకు చొప్పున మొత్తం మూడున్నర వేల కోట్లకి ఆర్బీఐతో కొనిపించి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో కొనిపించి గట్టెక్కిస్తున్నారన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి ఇక్కడ కూడా L&Tకి ఇచ్చినటువంటి భూముల్ని అదేవిధంగా ఆర్బీఐ తోట లేదంటే ఇంకొక ప్రభుత్వ రంగ సంస్థ తోట ఇంకొక దాని తోట కొనిపించి L&Tని గట్టున పడేస్తారా, లేదు ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వమే దీంట్లో ఇంకొక అదనంగా ఇంకొక ముప్పై శాతం నుంచి ముప్పై ఐదు శాతం వరకు అంటే నలభై ఐదు శాతం వరకు వాటా కొనుగోలు చేసి దీన్ని కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగా నడిపించేటువంటి అవకాశం ఏమైనా ఉందా అనేది నిపుణులు తేల్చాలి. అలాగే ప్రభుత్వ రంగ నిపుణులు కూడా చెప్పాలి. మరి ఈ L&T ఒకవేళ వెళ్ళిపోతాం, మేము నిర్వహణ చేయలేము అంటే L&T నిర్వహణకు సంబంధించి ఎటువంటి సూచనలు సలహాలు మీరు ఇవ్వాలనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.